దున్నేవాడికి భూమి దక్కాలని, పండించేవాడికి పంట దక్కాలని పోరాడిన ఉద్యమ వీరవనిత చాకలి ఐలమ్మ అని కూడా మాజీ చైర్మన్ సంగంరెడ్డి సుందరరాజు యాదవ్ అన్నారు.
ఈ సందర్భంగా సుందర్ రాజ్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు వీరనారి ఐలమ్మ అని కొనియాడారు. దున్నేవాడికి భూమి దక్కాలని, పండించేవాడికే పంట దక్కాలని పోరాడిన ఉద్యమ వీరవనిత ఐలమ్మ అని తెలిపారు. బహుజన ఉద్యమానికి స్ఫూర్తి ప్రదాత చాకలి ఐలమ్మ అని అన్నారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గం కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, మాజీ కార్పొరేటర్లు కుసుమ లక్ష్మీనారాయణ, ఉడతల సారంగపాణి, డివిజన్ అధ్యక్షులు కనకరాజు, శ్రీనివాస్, జానకిరాములు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరంగల్ హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీలో 129వ జయంతి చాకలి ఐలమ్మది ఘనంగా జరుపుకోవడం జరిగింది. బీఆర్ఎస్ కార్యకర్తల మధ్యలో బీఆర్ఎస్ చాకలి ఐలమ్మ ఆశయాలను ముందు తీసుకున్నట్లు ముందంజ ఉంటుంది. మనందరికీ తెలుసు చాకలి ఐలమ్మ పోరాటం గత 100 సంవత్సరాల క్రితమే భూ పోరాటం, సాయుధ పోరాటం, దొరలకు వ్యతిరేకంగా ఈ దొరలు చేసే అరాచకాలను ఎదిరించిన వీరనారిగా, తెలంగాణలో మొదటి వీరనారిగా పేరు సంపాదించిన చాకలి ఐలమ్మ ఈనాటి కూడా తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచింది అంటే తను చేసిన పోరాటాల, ఆనాడు కమ్యూనిస్టులో చేరి ఆ ఊర్లో జరిగే అరాచకాలు, దొరలు చేసే అరాచకాలకు ఎదిరించి పోరాడి దున్నుకునేవాడిదే భూమి అని, పండించిన వాడిదే పంట అని పోరాటం చేసిన వీరనారి. ఇప్పటి కాలంలో ప్రతి బీసీకి ఇదొక రోల్ మోడల్గా ఉండాలని, తన చరిత్రను ప్రతి ఒక్కరూ చదవాలని, చదివేటట్టు మనం చేయాలి. రాబోయే రోజుల్లో కూడా ఘనంగా జయంతిలు, వర్ధంతిలు చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే తెలంగాణ వీరులకు అందరికీ ప్రభుత్వం తరఫున వర్ధంతులు, జయంతులు జరపడం జరిగింది. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో మన వీరనారులైన వీరుల చరిత్రను తొక్కడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక గుర్తింపు రావడం అది అందరి ప్రజలకు సంతోషం. కానీ అది అంతటితోనే ఆగిపోలేదు. ఇప్పటికి కూడా ఆ పోరాటం, బీసీల పోరాటం కొనసాగాలి. రాబోయే రోజుల్లో బీసీ రాజ్యాధికారం రావాలని కోరుకుంటూ చాకలైలమ్మ ఆశయాలను బీఆర్ఎస్ పార్టీ కొనసాగుతుందని తెలియజేస్తున్నాను.